Okay, ready? ఎవరున్నారు next? One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two. Green.
Right, very good.
Very good. Claps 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 claps. Okay, next. Please come. Six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five. Green. Hari seventeen eighteen nineteen twenty. Yellow. Very good. Next. Five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six. Red. Hari bol. Okay, next. Four five six seven eight nine ten eleven twelve thirteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four. Pink.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
Tie అయిపోయింది. మళ్ళీ one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen. Pink. Hari బోల్. అందరూ చెప్పండి గట్టిగా హరి బోల్. ఓకే, చైర్లో ఉంది. Ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight. Yellow.
Right, good.
Hari బోల్. ఇద్దరు విన్నర్స్ ఎవరు? సీనియర్స్ లో ఆశ్వి.
అశ్విత్.
Very good. ఒకసారి క్లాప్స్ కొట్టండి. హరే కృష్ణ. రెండు చేతులు పైకి లేపండి.
రెండు చేతులు పైకి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓకే, నెక్స్ట్ గేమ్ ఏంటంటే
కూర్చో.
Two batches. So seven members, ఇందులోంచి వన్ మెంబర్, ఇందులోంచి వన్ మెంబర్ వస్తారు. సో సేమ్ అంతే, కౌంట్ చేస్తాము.
Pickup అన్నప్పుడు తీసుకోవాలి. ఓకే, అర్థమైందా? ఓకే, పికప్ అన్నప్పుడు తీసుకోవాలి. ఓకే, సో ప్రభు వాళ్ళు సెలెక్ట్ చేయండి సెవెన్ మెంబర్స్. మీరు కూడా సెవెన్ మెంబర్స్ రండి. Fast fast fast. మీరు ఆ ఇద్దరు ఇటు రండి, ఇద్దరు ఇటు రండి. One two three. ఏ అసలు డౌన్ కాకూడదు.
డౌన్ కావద్దు, డౌన్ కావద్దు, అంతే నిలబడాలి.
మేము పికప్ అన్నప్పుడు మీరు తీసుకోవాలి. ఓకే, అందరు కౌంట్ చేయండి. One two three four five six seven eight nine ten. నేను పికప్ అనలేదు. పెట్టండి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ count. One two three four five six seven eight nine ten. Pickup. Okay, glass ఎవరు తీసుకొని ఇక్కడ రండి.
అవుట్ అయిన వాళ్ళు, అవుట్ అయిన వాళ్ళు, అవుట్ అయిన వాళ్ళు బ్యాక్ వెళ్ళండి,
అవునైనా అందరు కూర్చోండి, అందరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మళ్ళీ గ్లాస్ పెట్టండి. నెక్స్ట్ నెక్స్ట్ రండి, నెక్స్ట్ రండి. Next seven members. Fast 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 fast. అంతే. నెక్స్ట్. ఓకే, వన్ టూ, అక్కడ ఒక దగ్గర. Two three four five six seven eight nine ten. విను, కాన్సన్ట్రేషన్ విను, సౌండ్ విను, నేనేం చెప్తున్నాను. One two three four five six seven eight nine three four five six seven eight nine. అట్లా పట్టుకోకూడదు,
డౌన్ కావద్దు,
నించోవాలి. Twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty twenty three twenty four twenty five twenty six. Pick up. Okay, very good. So ఈ గేమ్ మళ్ళీ ఈ గేమ్ మళ్ళీ కంటిన్యూ చేద్దాం. మీరంతా ఇక్కడ కూర్చోండి, మీరు కూర్చోండి. ఓకే, సో మీ చెవులంతా కాన్సన్ట్రేషన్ నా వాయిస్ పైన ఉండాలి. నేనే మనము శ్రీమద్ భగవద్గీత శ్లోకాన్ని మనము ఈరోజు రిసైటేషన్ చేస్తాం ఈరోజు నుంచి. ఓకే, మీరు శ్రద్ధగా దీన్ని శ్రవణం చేస్తూ, అంటే హియరింగ్ చేస్తూ దాన్ని గుర్తుపెట్టుకొని మళ్ళీ నేను ఏ విధంగా అయితే నేను శబ్దాన్ని చెప్పానో అదే రకంగా మీరు చెప్పాలి. అలా చెప్పడం ద్వారా ఏమవుతుందంటే ముఖ్యంగా మన కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. తర్వాత ఆ శ్లోకం ద్వారా మనము ఎంతో ప్యూరిఫై అవుతాం, పవిత్రులవుతాం. సో ఈ శ్లోకం ఎవరు చెప్పారు? భగవద్గీత శ్లోకము కృష్ణుడు చెప్పాడు. కృష్ణుడు దేవాది దేవుడు భగవంతుడు చాలా పవిత్రమైనటువంటి. సో ఆయన యొక్క ముఖారం నుంచి వచ్చినటువంటి, ఆయన మౌత్ నుంచి వచ్చినటువంటి పదాలు ఏవైనా కూడా చాలా పవిత్రమైనవి. సో దాన్నే మళ్ళీ మనము రిపీట్ చేస్తాం. ఇంటెలిజెన్స్. సో ఈ శ్లోకాలు కనుక మనం కనుక రిపీట్ చేస్తుంటే ప్రతిరోజు డైలీ నిజంగా మనకు చాలా ఇంట్రెస్ట్. సర్వధర్మాన్ సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ మా శుచః. శరణాగతి, సరెండర్ కమ్మంటారు కృష్ణుడు. కృష్ణుడు ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు కృష్ణుడు? ఎవరికి? వెరీ గుడ్, అర్జున్ చెప్పాడు. శరణాగతి అయితే, సరెండర్ అయితే ఏంటి లాభం? అది కూడా కృష్ణుడు చెప్తున్నాడు. సర్వధర్మం పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం, నేను, త్వాం అన్ని, అహం త్వాం సర్వ పాపేభ్యో, ఎంటైర్ సిన్ఫుల్ యాక్టివిటీ, సిన్ మొత్తం అన్ని పాపాలని, మనం చేసినటువంటి అన్ని పాపాలని ఏం చెప్తున్నాడు? తొలగించేస్తాను. సర్వ పాపేభ్యో తొలగించి మోక్షయిష్యామి మా శుచః, నేను మీకేం చేస్తానంటే డెలివరెన్స్, మోక్షాన్ని ఇస్తున్నా అంట. సో నువ్వు దానికోసం భయపడకు అని చెప్పి. సో ఇది కృష్ణుడు చెప్పినటువంటి పద్దెనిమిదో అధ్యాయము అరవై ఆరో శ్లోకం. ఏంటి? ఎయిటీన్ చాప్టర్, ఎయిటీన్ చాప్టర్ చెప్పాలి అందరూ, సిక్స్టీ సిక్స్ శ్లోక. సో ఎవరికైనా వచ్చా ఇది పూర్తిగా? ఎవరికైనా వచ్చా?
అహం తం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
ఇంకెవరికైనా వచ్చా?
సర్వధర్మ పరిత్యజ్య
మాం
మాం
ఏకం
మామకం శరణం
శరణం వ్రజ అహం త్వాం సర్వపా
సర్వపాపేభ్యో
మోక్షయిష్యామి. వెరీ గుడ్, ట్రై చేశాడు. సర్వ అంటే ఎంటైర్, చెప్పండి సర్వ సర్వ ఎంటైర్ అంటే మొత్తం, టోటల్ నుంచి. అహం గట్టి చెప్పాలి అందరు. అహం, అహం అంటే ఏంటి?
నేను.
నన్ను. ఒక్కోసారి నేను కూడా అనుకోవచ్చు. పదం సాంస్క్రిట్ పదాలకి ఒక పదానికి ఎనిమిది డిఫరెంట్ మీనింగ్స్ ఉంటాయి. ఎయిట్. అర్థమైందా? సో ఉదాహరణకి తెలుగులో వినండి అంటే ఏమంటాం? అది ఇంగ్లీష్లో వినండి అంటే జస్ట్ వింటుంది. నాకు దాహం అయితే నీళ్ళు తీసుకురా అంటే విన్నది అంతే, కానీ నీళ్ళు తీసుకొని రాలేదు. సో ఇక్కడ ఇంకొకటి ఏంది అర్థము? వినడం అంటే దాన్ని ఆచరించడం, చేయడం. ఓకే. సో ఇందాక సందీప్ ప్రభు ఏం చెప్పారు? వన్ టూస్ చెప్పారు కదా, తెలుగులో చెప్పారు, హిందీలో చెప్పారు, ఇంగ్లీష్లో చెప్పారు. సో మనం రేపటి నుంచి ఎందుకు నేర్చుకుంటాము? సాంస్క్రిట్లో. సో వన్ అంటే ఏంటి? హిందీలో ఏంటి వన్ అంటే? తెలుగులో, ఇంగ్లీష్లో, సాంస్క్రిట్లో ఏకం. గట్టి చెప్పండి అందరూ. టూ అంటే దో, తెలుగులో రెండు, ఇంగ్లీష్లో, సాంస్క్రిట్లో తీసుకెళ్ళి ఎవరు? రెండవ కాదు, ద్వి. ద్వి అందరు చెప్పండి. యోగేశ్వర్ త్రిష ఎవరు? ఓకే. నెక్స్ట్ మూడు ఇంగ్లీష్లో ఏమంటారు? త్రీ. హిందీలో త్రీ, సాంస్క్రిట్లో తెలుగులో తెలుగులో మూడవ మూడవ కాదు, త్రీని చెప్పండి, త్రీని. సో మిగతాయి రేపు కంటిన్యూ చేస్తాం. ఇప్పుడు ఒక చిన్న హారతి ఉంటుంది. సో మీరంతా మనంతా ఏం చేయాలి? డ్యాన్స్ చేయాలి. డ్యాన్స్ ఎట్లా చేస్తారు చూద్దాం. Hare Krishna dance. Okay, ready Prabhu? So Prabhu ఏంటి ప్రభు? రమ్మన్నారు కదా, పిలువు కదా. Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. అందరు పాడాలి. ఇప్పుడు నెక్స్ట్ సర్కిల్, గర్ల్స్ అంతా ఒక సర్కిల్, బాయ్స్ అంతా ఒక సర్కిల్. ఓకే, బాయ్స్ అక్కడ సర్కిల్. హరే రామ్ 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 హరే హరే, రామ్ రామ్ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరు పాడాలి గట్టిగా. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ, reverse Rama Rama reverse Hare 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 Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Rama Hare Rama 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 Hare Hare, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama Ram Ram Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Krishna Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Rama Hare Rama Rama. Jaya Prabhupada Jaya Prabhupada Prabhupada Srila Prabhupada Prabhupada Jaya Jaya Prabhupada.
వాళ్ళు కింద కూర్చోండి, ప్రసాదం నిల్చోండి. Navakumar Prabhu
Arrange
Sandeep Prabhu.
Quick quick ఈ బ్యాగ్ అవుట్. చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, Hare Rama Hare Rama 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 Hare Hare. రండి. Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
ఎవరు నవ్వకండి, అంటే నవ్వాలి. Thank you. Hare Krishna. ISKCON Dwaraka Nagar వారి ఆధ్వర్యంలో మే ఒకటవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు సో ఇందూరు పట్టణ ప్రజలు ప్రజలైనటువంటి పిల్లలు, చిన్నారులకి ఈ యొక్క సంస్కార్ సమ్మర్ క్యాంపును నిర్వహిస్తున్నాము. సో ఈరోజే ఉదయము మొదలైంది. సో సుమారుగా అరవైకి పైగా పిల్లలు ఇక్కడ రావడం జరిగింది ఎంతో ఉత్సాహంగా. ఈరోజు కూడా ఎన్నో అడ్మిషన్స్ వస్తున్నాయి. సో అయినప్పుడు కూడా మేము అందరినీ స్వీకరిస్తున్నాము. సో ఈరోజు జ్యోతి ప్రజలతోని ఈ యొక్క సమ్మర్ క్యాంప్ని మొదలుపెట్టాము. సో తర్వాత ఉదయాన్నే వాళ్ళకి భగవంతుని యొక్క ఆరాధన, సో వారి జీవితంలో ఎన్నో మైలురాళ్ళు, తర్వాత వారి జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళే విధంగా భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండే విధంగా మొదటగా భగవంతుని యొక్క ఆశీర్వాదం మేరకు ఈ యొక్క హారతి, తర్వాత యోగా, మెడిటేషను, తదనంతరం వాళ్ళకి భగవంతునికి నైవేద్యం పెట్టినటువంటి ఆహారాన్ని ప్రసాదంగా వారికి ఇవ్వడం జరిగింది. సో ప్రతిరోజు ఉదయం వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇక్కడనే ఉంటుంది. సో మరియు తదనంతరం వాళ్ళకి యాక్టివిటీస్, పిల్లలకి సో ఏదో చెప్తుంటే వాళ్ళు వినలేరు. సో పిల్లలంటే ఎల్లప్పుడూ వాళ్ళకి ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. సో వాళ్ళకి ఐక్యూ పెంచే విధంగా గేమ్స్ని, ఇండోర్ గేమ్స్ని ఇక్కడ మేము చేయిస్తున్నాము. సో ముఖ్యంగా సో ఈ పిల్లల్లో వారి వారి మధ్యలో సత్సంబంధాలు, స్నేహభావన పెంపొందించే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాము. మరియు ఈ యొక్క సమ్మర్ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో వారి యొక్క క్యారెక్టర్ బిల్డప్, తర్వాత పర్సనల్ డెవలప్మెంట్, తర్వాత సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని గౌరవించే విధంగా, తర్వాత ఈ యొక్క ప్రకృతిని కాపాడే విధంగా, పరిరక్షించే విధంగా ఈ యొక్క సమ్మర్ క్యాంప్ని మేము మొదలుపెట్టాము. సో ఇందులో భాగంగా భగవద్గీత శ్లోకాలు, తర్వాత రామాయణం, మహాభారతము, శ్రీమద్ భాగవతములో ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి ఈ యొక్క క్యారెక్టర్స్, సో ఎవరెవరు ఎలాంటి క్యారెక్టర్స్ ఉన్నాయి, ఎలాంటి క్యారెక్టర్స్ మన జీవితంలో మనము ఎగ్జాంపుల్గా తీసుకోవడము అనే విషయాలపై వాళ్ళకి ఈ యొక్క పన్నెండు రోజులు మేము నేర్పిస్తున్నాం. సో అదేవిధంగా గోమాత యొక్క విశిష్టత తెలుపుతూ, సో గోమాత సేవ చేసే విధంగా గోమాత యొక్క గోమయంతో సో మనము దీపావళి రోజు దీపాలు చేసుకోవడము, సో తర్వాత హోలీ పండుగ రోజు సహజమైనటువంటి రంగుల్ని ఏర్పాటు చేసుకోవడము, సో తర్వాత గణ గణపతి గణపతి ఉత్సవాల్లో మట్టి గణపతిని తయారు చేయడము, ఇవి ఏంటంటే వాళ్ళ జీవితంలో ఉపయోగపడే విషయాలు. సో ఇవి స్కిల్స్ అనుకోవచ్చు, పరిరక్షణని ఈ సమాజాన్ని పరిరక్షించేటువంటి విషయాలు అనుకోవచ్చు. సో ఇలాంటి విషయాల కోసము ఎంతోమంది పిల్లలు ఉత్సాహంతో వచ్చారు. సో వాళ్ళందరినీ ఈ యొక్క పన్నెండు రోజులు ఈ యొక్క చాలా స్వల్పమైనటువంటి సమయం అయినప్పుడు కూడా సో అన్ని విషయాల్ని వారికి అందజేసే విధంగా సో మా యొక్క ఈ ఇస్కాన్ నిజామాబాద్ ద్వారకా నగర్ ఉన్నటువంటి భక్త బృందం ఉంది. సో వారి ద్వారా కూడా మనం తెలుసుకుందాం.
హరే కృష్ణ. ఇస్కాన్ నిజామాబాద్ ఇక్కడ ద్వారకానగర్ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేస్తున్న సమ్మర్ సంస్కార summer camp, it's very valuable camp. Please all the parents in Nizamabad, please utilize this camp for for the better being of your kids. Actually here they will teach us how we, we to be thankful to God, how we should be thankful to nature, how we should pray our gods, and how we should be thankful to our parents and uh, elders, how we should respect our uh, elders. These are uh, how we should respect our society, how we should uh, respect our, how we should behave with our um, friends. All these samskaras uh, the, your kids will be uh, learning here in this uh, uh, fifteen days summer camp. Actually, it started today, first May, and uh, it will be it will going to be end on twelfth May. So uh, the children who is under the age group of eight to fourteen are welcome here, and uh, they can join. Joining is continuing. Uh, here, uh, children's uh, actually they, uh, they will be taught uh, the traditional playing methods and um, uh, how to celebrate our festivals traditionally, all these things. And uh, in addition, they will uh, they will be imbibed with some skills like uh, cow dung, uh, cakes making, and um, uh, how to uh, how to mold um, uh, uh, like uh, uh, Ganapati Pratima, like Ganapati idols with mud, all these things, so many uh, natural Rakhi making.
Rakhi natural.
And as Prabhuji said, uh, they will be uh, they will be <clears throat> learning uh, how to make traditional colors, not this artificial colors, like uh, traditional colors from uh, some fruits and flowers, uh, leaves, all these things. So in a, in a nutshell, eh, it will be very good for your kids for all-round development. This camp, please, uh, all the parents uh, uh, to whom this video is reaching, please utilize uh, this camp to the fullest extent for the betterment of your kids. Hare Krishna.
పన్నెండు రోజుల ఈ సంస్కార్ సమ్మర్ క్యాంప్ పిల్లలందరికీ స్వాగతం. తల్లి నిజామాబాద్ పట్టణము మరియు పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి, ఎనిమిది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాలు పిల్లలందరినీ కూడా ఈ సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమ్మర్ క్యాంప్లో పిల్లలకు ముఖ్యంగా నైతిక విలువలు, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, గురువులను ఎలా గౌరవించాలి, ఈ సమాజంలో ఎలా మెలగాలి, ఏది మంచి ఏది చెడు, ఇలాంటి మంచి విషయాలు ఇది ఏ స్కూల్లో బోధించరు. సో ఇటువంటి మంచి ఆధ్యాత్మిక విలువలతో కలిగినటువంటి మంచి విద్యను ఇక్కడ బోధించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ వచ్చిన పిల్లలకు ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఉదయం అల్పాహారం అందించడం జరుగుతుంది. అలాగే జ్యూస్ కూడా అందించడం జరుగుతుంది. మరి పిల్లలందరికీ ఇక్కడ పర్యావరణానికి హితమైనటువంటి, ఎటువంటి పర్యావరణం పర్యావరణానికి హాని చేయకుండా ఉండేటువంటి పండుగలు ఎలా జరుపుకోవాలి, హోలీ పండుగ, ఉగాది పండుగ, మన వినాయక చవితి, తర్వాత దీపావళి పండుగ ఏ విధంగా జరుపుకోవాలి, పర్యావరణానికి హాని కలగకుండా ఎలా చేయాలి అని చెప్పేసి పిల్లలకు సంస్కృతి సంప్రదాయాలు నేర్పించడం జరుగుతుంది. మరొకసారి తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి, ఎనిమిది నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలు, మీ పిల్లలైనా సరే మీ మీ బంధువులు, మీకు తెలిసిన ఆ చుట్టాలందరికీ కూడా తెలియజేసి ఈ మే పద ఒకటి నుంచి పన్నెండో తారీఖు వరకు ఈ క్యాంపులో జాయిన్ చే జాయిన్ చేయగలరని విజ్ఞప్తి. Thank you.